అందరికీ నమస్తే అండి. యాక్చువల్లీ సీఎంగా బాధ్యతలు చేపట్టిన తర్వాత చంద్రబాబు గారిలో చాలా మార్పు వచ్చింది. ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారు గత 5 సంవత్సరాల్లో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ఏ విధంగా వెనుకబడిందో, ఎంత దారుణమైన పరిస్థితులు ఆంధ్రప్రదేశ్లో ఉన్నాయో, ఎన్ని విధ్వంసాలు అరాచకాలు జరిగాయో కల్లారా చూశారు. కాబట్టి ఈసారి పాజిటివ్ పరిపాలన ఇవ్వాలి అని ఆయన కృతనిశ్చయంతో ఉన్నారు. నిన్న కూడా మంగళగిరి మీటింగ్లో, పెనుమాక మీటింగ్లో చంద్రబాబు గారు అదే చెప్పారు, పాజిటివ్గా ఉందాము, పాజిటివ్ని స్పీడ్ చేద్దాము అని చెప్పారు. పవన్ కళ్యాణ్ గారు కూడా చాలా జాగ్రత్తగా మాట్లాడుతున్నారు. గత 5 సంవత్సరాల్లో జరిగిన అరాచకాలు జరిగాయి, రాష్ట్రం చాలా వెనుకబడింది, మనం ఖచ్చితంగా గత 5 ఏళ్ల జిల్లా జరిగిన తప్పులను బయటకు తీసుకొస్తూనే జాగ్రత్తగా పరిపాలించాలి అని, పల్లెల్ని ఏ విధంగా తీర్చిదిద్దాలి, గ్రామీణాభివృద్ధికి సంబంధించి ఇదంతా కూడా ఆయన సమీక్ష చేసుకొని చాలా జాగ్రత్తగా ఉన్నారు. అంటే పాలకులు జాగ్రత్తగానే వ్యవహరిస్తున్నారు. కానీ కొంతమంది తెలుగుదేశం పార్టీలో చేస్తున్న అతి బహుశా ప్రభుత్వానికి బాగా చెడ్డ పేరు తీసుకొస్తుంది. ఒకటే కాదు, గత 20 రోజులుగా చాలా జరుగుతున్నాయి, చాలా చోట్ల చాలా అంశాలు జరుగుతున్నాయి. చంద్రబాబు గారు చాలా చిలక చెప్పినట్టు చెప్పారు, ఒక రకంగా చిన్నపిల్లలకు చెప్పినట్టు చెప్పారు. మంత్రులు ఎవరూ కూడా ఆడంబరాలకు పోవద్దు, అతి చేయొద్దు, అనవసర ఆర్భాటాలకు పోవద్దు, సైరన్లతో హడావిడి చేయొద్దు, ప్రోటోకాల్ అని అదని ఇదని హడావిడి చేయొద్దని నిన్న చాలా ఖచ్చితంగా మంత్రివర్గ సమావేశంలో కూడా చెప్పారు. కానీ నిన్న మంత్రి గారి వైఫ్, మంత్రి ఆయన రాంప్రసాద్ రెడ్డి గారి వైఫ్ హరితారెడ్డి గారు పోలీస్ ఎస్ఐని నిల్చోబెట్టి నేను వస్తున్నప్పుడు ఎస్కార్ట్కి రావా, ప్రోటోకాల్కి రావా అని చెప్పి ఆయన మీద చిందులేశారు. ఒక రకంగా మాట్లాడారు, I mean కారులోనే ఉంటూ మాట్లాడారు. యాక్చువల్లీ అక్కడ మంత్రి గారి వైఫ్ తప్పు ఉంది కాబట్టే చంద్రబాబు గారు వెంటనే రియాక్ట్ అయ్యారు, మంత్రి గారితో ఫోన్లో మాట్లాడారు. అఫ్కోర్స్ మంత్రి గారు దాన్ని కవర్ చేసుకోవడానికి మహా న్యూస్ వాళ్ళతో మాట్లాడొచ్చు కాక, ఏదో వాళ్ళకు అనుకూలమైన ఛానల్స్లో మాట్లాడుకొని ఏదో వివరించుకోవచ్చు కాక, కానీ అది కాదు ప్రజలకు కావాల్సింది. అక్కడ ఆమె మాట్లాడిన తీరు కరెక్ట్ కాదు, సాధారణ ప్రజలు అటువంటి మాటల్ని హర్షించరు, అది గుర్తుపెట్టుకోవాలి. సాధారణ ప్రజలు అటువంటి బిహేవియర్ని, అటువంటి మాటల్ని హర్షించరు. అమాత్యుడి సతీమణి అతి విపరీతం, తన కాన్వాయ్లో రాలేదని ఎస్ఐపై ఆగ్రహం, నడి రోడ్డుపై జనం చూస్తుండగానే ఓవర్ యాక్షన్. మంత్రి రాంప్రసాద్ రెడ్డి భార్య అనుచిత తీరు, చెడ్డ పేరు తెస్తే ఉపేక్షించం, ఉద్యోగుల పట్ల గౌరవంగా వ్యవహరించాలి. ఘటనపై సీఎం తీవ్ర అసంతృప్తి, మంత్రికి ఫోన్. ఇదిగోండి ఇది వీడియో. ఆ వీడియో కూడా చాలామంది చూసే ఉంటారు. సో ఇక్కడ నేను చెప్పేది ఏంటంటే, మంత్రి పదవులు ఊరికే రావు.
పార్టీ గాలి వీచింది, ప్రజల్లో కూడా కష్టపడ్డారు, ప్రజల్లో తిరిగారు, ప్రజలు గత ప్రభుత్వం మీద అసహించుకున్నారు కాబట్టే ఈ ప్రభుత్వానికి పట్టం కట్టారు. వీళ్ళు ఇలా బిహేవ్ చేస్తే ఖచ్చితంగా వీళ్ళకు కూడా అదే గతి పడుతుంది. అది చంద్రబాబు గారు కోరుకోవట్ల. అందుకని మంత్రులు కానీ మంత్రుల కుటుంబ సభ్యులు కానీ గత ప్రభుత్వంలో మనం చూసాం, గత ప్రభుత్వంలో మంత్రులు, మంత్రుల భార్యలు, మంత్రుల కొడుకులు గంజాయి వ్యాపారం చేసిన రోజులు గత ప్రభుత్వంలో. మంత్రుల కొడుకులు, మంత్రుల కుటుంబ సభ్యులే ఒక గంజాయి బ్యాచ్ని నిర్వహించారు, చాలా దారుణాలు అరాచకాలు చేశారు. సో మనం వాటిని కల్లారా చూసాం కాబట్టి ఇప్పుడు పాజిటివ్ని పంచాలి. పాజిటివ్ని పంచాలంటే ఇటువంటి ఓవర్ యాక్షన్లు చేయకూడదు. మంత్రి పదవి వచ్చింది కదా, నేను వెళ్తున్నప్పుడు నాకు పోలీసులు ఉండాలి, ఎస్కార్ట్ ఉండాలనే ఓవర్ యాక్షన్లు చేయడం వలన ఖచ్చితంగా చెడ్డ పేరు వస్తుంది. ఆ ఒక్కటే కాదు, ఇంకా తెలుగుదేశం పార్టీ అక్కడక్కడ అతి చేస్తున్నారు. వైఎస్ రాజశేఖర రెడ్డి గారి విగ్రహాలను తగలబెట్టాల్సిన పని ఏంటి? వైఎస్ రాజశేఖర రెడ్డి గారి విగ్రహాల జోలికి ఎందుకు వెళ్తున్నారు? వైఎస్ రాజశేఖర రెడ్డి గారు అంటే ఎంతో కొంత ప్రజల్లో ఒక సెంటిమెంట్, ఒక సింపతి ఉంది. జగన్మోహన్ రెడ్డి గారి మీద వ్యతిరేకత ఉండొచ్చుగాక, జగన్మోహన్ రెడ్డి గారు అంటే నచ్చకపోవచ్చుగాక, రాష్ట్రంలో చాలామందికి న్యూట్రల్ వర్గాలకు కూడా నచ్చకపోవచ్చుగాక, కానీ రాజశేఖర రెడ్డి గారు మీద ఆయన మీద ఉన్న ఇమేజ్ వేరు. ఆయన్ను ప్రజలు చాలామంది ఆయన్ను దేవుడిగా చూస్తారు, కొంతమంది మంచి పరిపాలకుడిగా చూస్తారు. పేద వర్గాలకు చాలామందికి ఆయన ఉన్నప్పుడు ఎంతో కొంత మేలు జరిగింది కాబట్టి రాజశేఖర రెడ్డి గారు కొడుకు మంచోడు కాదు, కానీ రాజశేఖర రెడ్డి గారు మంచోడే అని చాలామంది అంటారు కదా. మరి అలాంటప్పుడు ఆయన విగ్రహాల జోలికి ఎందుకు వెళ్ళాలి? ఆయన విగ్రహాలను తగలబెట్టడం ఏంటి? ఆయన విగ్రహాలు తల నరికేయడం ఏంటి? ఆయన విగ్రహాలు చేతులు నరికేయడం ఏంటి? తప్పు కదా అది. సో అది ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీకి చెడ్డ పేరే. తెలుగుదేశం పార్టీ వాళ్ళు ఓవర్ యాక్షన్ చేస్తున్నట్టే, అది కూడా కరెక్ట్ కాదు. నేను మొన్న బాపట్ల జిల్లా బట్టిప్రోల్లో జరిగింది, అలాగే నిన్న కూడా ఎక్కడో కేశవరంలోనే ఎక్కడో అదే జరిగింది. రాజశేఖర రెడ్డి గారి విగ్రహాలు తగలబెట్టడం, తలలు తీసేయడం అది అస్సలు మంచి పద్ధతి కాదు. సో అది కూడా ఒకసారి ఆలోచించాలి. అది కూడా అవసరమైతే పార్టీ పరంగా కొన్ని ఆదేశాలు ఇవ్వాలి. పల్లా శ్రీనివాసరావు గారు, నారా లోకేష్ గారు దాన్ని కొంచెం సీరియస్గా పరిగణించాలి. రాజశేఖర రెడ్డి గారి విగ్రహాల జోలికి వెళ్ళడం వలన సాధారణ ప్రజలు దాన్ని యాక్సెప్ట్ చేయరు. పైగా వ్యతిరేక భావన, టీడీపీ పట్ల వ్యతిరేక భావన పెంచుకుంటారు. పైగా ఒక సింపతి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మీద ఒక సింపతి వస్తుంది. అనవసరమైన సింపతి, సానుభూతి వాళ్ళకి వెళ్తుంది, వైసీపీకి వెళ్తుంది. అది దాన్ని వాళ్ళు మార్కెటింగ్ చేసుకుంటారు. సో రాజశేఖర రెడ్డి గారి విగ్రహాల జోలికి వెళ్ళకపోవడం మంచిది. చనిపోయిన వ్యక్తుల విగ్రహాల జోలికి వెళ్ళకపోవడం మంచిది. పోనీ ఆ విగ్రహాల నిబంధనలకు విరుద్ధంగా అడ్డంగా పెట్టారు అనుకోండి, చట్టపరంగా చర్యలు తీసుకోండి. అక్కడ ఉండకూడదు, నిబంధనలకు విరుద్ధంగా పెట్టారు, అనుమతులు లేవు అనుకుంటే దాన్ని పక్కకు జరపండి, అంతే తప్ప దాన్ని పగలగొట్టే హక్కు, ధ్వంసం చేసే హక్కు ఎవరికీ లేదు. అది తప్పు. అది అనవసరమైన సెంటిమెంటు, అనవసరమైన ఎమోషన్స్ని పైకి తీసుకొస్తుంది. అది రాజకీయంగా టీడీపీకి నష్టం కలిగిస్తుంది. అలాగే సచివాలయాలు ప్రభుత్వ ఆస్తుల జోలికి ఎందుకు వెళ్ళడం? సచివాలయాల్లో దిమ్మలు ఎందుకు ధ్వంసం చేయడం? సచివాలయాల్లో పేర్లు మార్చడానికి, ఆర్బీకేల్లో పేర్లు మార్చడానికి గుణపాలు, పలుగులు, పారలు తీసుకెళ్ళి వాటిని కొట్టాల్సిన పనే ఉంది, వాటిని అంత ధ్వంసం చేయాల్సిన పని ఉంది. ప్రభుత్వం ఒక ఆదేశం ఇచ్చే వరకు ఆగొచ్చుగా. ఇప్పుడు సింపుల్గా రంగులు మార్చుకున్నారు. ఇప్పుడు ఎక్కడ నేను దుగ్గిరాల్లో చూసా, చింతమనేని ప్రభాకర్ గారి సొంత ఊరు. అక్కడ ఏం చేశాడు ఆయన, గవర్నమెంట్ మారిన వెంటనే ఆ ఊర్లో సచివాలయానికి తమ పార్టీ రంగులు వేసుకున్నారు. అంతవరకు ఓకే, సమంజసం. ఎందుకంటే గతంలో వైసీపీ వాళ్ళు వాళ్ళ రంగులు వేసుకున్నారు కాబట్టి వీళ్ళు వీళ్ళు రంగులు వేసుకుంటున్నారు. లేదు దాన్ని కోర్టు తప్పు పెడితే తీసేస్తారు కాక, అది వేరే విషయం. కానీ ధ్వంసం చేయకూడదు. ధ్వంసం చేయడమో, పేర్లు తీసేయడమో, లేదంటే అక్కడ ఉన్న దాన్ని కొట్టేయడమో, శిలాఫలకాలు ధ్వంసం చేయడమో అది తప్పు. అది విధ్వంసానికి దారితీస్తుంది. దాన్నే అరాచకం అంటారు. అరాచకాలు, విధ్వంసాలు రాష్ట్ర ప్రజలు సహించరు. అది సహించరు కాబట్టే వైసీపీకి క్రికెట్ టీంని ఇచ్చారు. వాళ్ళు ఇప్పుడు క్రికెట్ ఆడుకుంటున్నారు, అంతకుమించి ఏమీ చేయలేరు, అసెంబ్లీకి కూడా రారు. సో టీడీపీకి కూడా అటువంటి టీములు వద్దు అనుకుంటే కొంచెం జాగ్రత్తగా, ఇదే అధికారం నిలబడాలి, రాష్ట్రం బాగుండాలి, చంద్రబాబు గారు, లోకేష్ గారు, పవన్ కళ్యాణ్ గారు ఉన్నత స్థాయిలో ఉండాలి అనుకుంటే కొంచెం జాగ్రత్తగా ఒళ్ళు దగ్గర పెట్టుకుని ఉండడం మంచిది. అనవసరంగా అతి చేసినా ఓవర్ చేసినా ప్రజలు ఊరుకోరు అనేది టీడీపీ వాళ్ళు గ్రహించాలి. గత వైసీపీ వాళ్ళు నేర్పిన గుణపాఠాలను టీడీపీ వాళ్ళు జాగ్రత్తగా ఉంటే మంచిదన్నమాట. ఇంకా నేను తక్కువే చెప్పా, జరిగిన అంశాలను నేను చాలా తక్కువ చెప్పాను, ఇంకా ఎక్కువే జరుగుతున్నాయి. రాష్ట్ర వ్యాప్తంగా చాలా చోట్ల ఎక్కువే జరుగుతున్నాయి. తెలుగుదేశం పార్టీ వాళ్ళు రెచ్చిపోతున్నారు. మరీ అంటే ప్రజలకు నష్టం కలగనంత వరకు విధ్వంసాలు, అరాచకాలు ఓకే, ప్రజల జోలికి వెళ్ళనంత వరకు ఓకే. కానీ వీళ్ళు చేసిన పనులు సాధారణ ప్రజల మీద ప్రభావం చూపిస్తాయి, సాధారణ ప్రజల ఆలోచనలను, మెదళ్లను కదిలిస్తాయి. అరాచకాలు, విధ్వంసాలను ఖచ్చితంగా ప్రజలు యాక్సెప్ట్ చేయరు. సో ఇప్పుడు వరకు జరిగిన ఘటనల్లో టీడీపీ వాళ్ళు మేబీ సమీక్షించుకుంటే మంచిది. రివ్యూ జనసేన వాళ్ళు ఎంత చేయట్లా, జనసేన వాళ్ళకి ఏముంది అంత చేయరు. మహా అయితే వాళ్ళు సోషల్ మీడియాలో పోస్టులు పెడతారు, అంతవరకే పరిమితం అవుతారు తప్ప క్షేత్రస్థాయిలో ఇన్ని దారుణాలు చేయరు. కానీ టీడీపీ వాళ్ళు చేస్తున్నారు, అది కరెక్ట్ కాదు. సో నేను ఇలా చెప్పినందుకు నా ఛానల్ దురదృష్టవశాత్తు నాకేంటంటే నా ఛానల్ నేను గతంలో ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఎక్కువ ఉన్నాను కాబట్టి టీడీపీ వాళ్ళు ఎక్కువ మంది నాకు ఫాలో అయ్యారు. సరే, టీడీపీ వాళ్ళు ఎక్కువ మంది ఫాలోయర్స్ ఉన్నా నేను ఒకటే కోరుకుంటాను, నిజాలు యాక్సెప్ట్ చేయండి, నిజాలు యాక్సెప్ట్ చేయండి. తప్పు చేస్తే తప్పు అని ఒప్పుకోండి. ఎందుకంటే చంద్రబాబు గారు కష్టపడుతున్నారు, రాష్ట్రానికి మంచి చేయాలని ఆయన పరితపిస్తున్నారు. ఆయన కష్టాన్ని మీరు వమ్ము చేస్తారు. ప్రజల్లో ఇటువంటి దారుణాలు చేయడం వలన, ఇటువంటి విధ్వంసాలు చేయడం వలన ఆయన కష్టాన్ని మీరు వమ్ము చేసినట్టే. ఆయన ప్రజల నమ్మకాన్ని గెలుచుకుంటే మీరు ప్రజల్లో అసహ్యం కలగజేస్తున్నట్టే. అదంత మంచిది కాదు. Thank you.